శిరీష్ గారు, యాజ్ అ డాక్టర్ మీరేం చెప్తారు? అంటే ప్రతిదానికి ఒక లిమిట్ అంటూ ఉంటుంది, ఒక పర్టికులర్ టైం అంటూ ఉంటుంది. యోగాసనాలు చేసేటప్పుడు ఆ రకంగా ఏమైనా లిమిట్స్ ఉంటాయా? లేదంటే ఎక్కువసేపు చేయడం కావచ్చు, అనుకున్న సమయం కంటే కూడా ఎక్కువ చేయాలి అని కొంత అత్యుత్సాహం ప్రదర్శించడం కావచ్చు, వీటి వల్ల ఏమైనా కొంత సైడ్ ఎఫెక్ట్స్ ఉండే ప్రమాదం ఉందంటారా?
ఎస్, మనం ఒక పర్సన్కి yoga ప్రిస్క్రైబ్ చేసినప్పుడు అంటే మేము తరచుగా మా మెడిసిన్స్తో పాటు కూడా లంగ్ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చెప్తుంటాం. అలాగే చిన్న చిన్న ఆసనాలు కావచ్చు, లేదా కూర్చున్న దగ్గర స్ట్రెంగ్త్ ట్రైనింగ్ ఎక్సర్సైజెస్ అని సిఓపిడి పేషెంట్స్కి మేము చెప్తూ ఉంటాం. సో ఇవన్నీ చెప్పేటప్పుడు మేము పేషెంట్ని సెంట్రిక్గా చెప్తాం. అంటే ఈచ్ పేషెంట్ is different. కొంతమంది ఉంటారు 55 లేదా 60 ఏళ్ళు పైబడిన వాళ్ళు, వాళ్ళకు ఆస్టియోపోరోసిస్ కానీ ఎముకలు వీక్ ఉన్నప్పుడు కానీ మేము అగ్రెసివ్గా yoga పొజిషన్స్ కానీ స్ట్రెచ్ చేయడం కానీ చేయకూడదండి. ఎందుకంటే వాళ్ళకి ఈజీగా బోన్ ఫ్రాక్చర్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కొంతమందికి గ్లాకోమా ఉంటుంది. గ్లాకోమా అంటే ఐలో ప్రెషర్ ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళకి ఇంతకుముందు మనం అనుకున్న ఆసనాలు కావచ్చు, లేదంటే ఇట్లా కొంచెం బ్యాక్వర్డ్ బెండింగ్ లాంటివి అవన్నీ చేసినట్టయితే ఐస్లో కూడా ప్రెషర్ ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో వాళ్ళకి అవి అవాయిడ్ చేస్తాం. ఇంకొంతమందికి వెరీ హై బీపీ ఉంటుంది. సో వాళ్ళకి వెరీ డీప్ బ్రీతింగ్, ఈ ప్రాణాయామంలో కొంచెం అగ్రెసివ్గా చేయకుండా మైల్డ్గా చేసుకోమంటాం. ఎందుకంటే ప్రాణాయామంతో సడన్గా బీపీ షూటప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో మనం ఈచ్ పేషెంట్ వారి యొక్క డిజీజెస్ కానివ్వండి, వారి యొక్క తత్వాన్ని ప్రకారం మనము ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటాం అన్నమాట.
రైట్. అంటే డాక్టర్ గారు మరొకటి, అంటే మెడిసిన్స్తో కొన్ని నయం కానివి యోగాతో సాధ్యమవుతుందా? దానికి సంబంధించి ఏం చెప్తారు?
అట్లా మనం చూసుకున్నట్టయితే ఎప్పుడైనా సరే ఈ మోడర్న్ మెడిసిన్ అండ్ yoga ఎప్పుడైతే హ్యాండ్ ఇన్ హ్యాండ్ వెళ్తాయో అప్పుడే మనం మంచి రిజల్ట్స్ని చూడగలుగుతాం. అలా అని ఓన్లీ yoga చేస్తేనే బెటర్ అవుతుందని లేదా ఓన్లీ మెడిసిన్స్ వాడితేనే బెటర్ అవుతుందని ఏం లేదు. ఎప్పుడైతే ఈ మోడర్న్ మెడిసిన్తో పాటు ఈ డీప్ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ కావచ్చు, స్ట్రెంగ్త్ ట్రైనింగ్ ఎక్సర్సైజెస్ కావచ్చు, ఈ స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ కావచ్చు, ఇలాంటి యాక్టివిటీస్ తోడైనప్పుడు మనకి మంచి రిజల్ట్స్ ఉంటాయి.
రైట్. సచిన్ గారు, అంటే మీరేం చెప్తారు? ఇందాక డాక్టర్ గారిని అడిగినట్టు కొన్ని అనారోగ్య సమస్యలు మెడిసిన్స్తో నయం కానివి ఏవైనా యోగాతో సాధ్యమవుతుందా అనే చర్చ కూడా పెద్ద ఎత్తున సాగుతూ ఉంటుంది. డాక్టర్ గారు చెప్తున్నారు రెండు బ్యాలెన్స్ చేస్తూ ఉంటే మంచి రిజల్ట్ వస్తుంది అంటూ డాక్టర్ గారు చెప్తున్నారు. మీరేం చెప్తారు?
యాహ్! అంటే 2 అండి. ఒక ఏమంటాము, let's say చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను మీకు. మీకు చిన్నపాటి కార్లో ఏదో చిన్న ఇష్యూ ఉన్నది, టైర్ పంచర్ అయింది, డైరెక్ట్ సర్వీస్ షోరూమ్కి వెళ్ళరు.
అవును.
మీరు కింద మామూలుగా వెళ్ళి టైర్ గాలి కొట్టించేసుకుంటారు. ఇట్లాంటి వైపర్లో గాలి వాటర్ అయిపోయింది, వాటర్ మీరే పోసేసుకుంటారు.
అవును.
బట్ ఇయర్కి ఒకసారి అయితే సర్వీసింగ్ చేపిస్తారు.
చేయించారు.
సో ఇది కూడా అంతే అండి. మీరు డైలీ మీకు లైఫ్ స్టైల్లో యాడ్ అన్నా కదా, ఫస్ట్లో లైఫ్ స్టైల్ అని ఎందుకు అన్నానంటే ఇది ప్రతిరోజు చేసుకుంటే it's a maintenance. And ఒక్కసారి ఏదన్నా పెద్ద ఇష్యూ వచ్చింది క్రానిక్ are critical సిచ్యువేషన్స్లో modern medicine is the ultimate అదనమాట.
okay.
అక్కడి వరకు వెళ్ళకుండా మనం డైలీ ప్రాక్టీస్ yoga చేసుకోవాలి. బట్ ప్రాబ్లం అనేది క్రిటికల్గా ఉన్నది అని అంటే మోడర్న్ మెడిసిన్కి వెళ్ళాలి.
ఓకే.
యా
అంటే ప్రతిరోజు కూడా ఇప్పుడు ప్రస్తుత జీవనశైలి మనం చూస్తున్న అంతా కూడా బిజీ బిజీ లైఫ్ అయిపోయిన సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. అందరికీ కూడా కొంత సమయం కేటాయించాలి అంటే కొంత ఇబ్బంది పడుతున్న సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. డిఫరెంట్ వర్కింగ్ అవర్స్ కావచ్చు, టైమింగ్స్ కావచ్చు, వీటి వల్ల ప్రతిరోజు yoga మీద కొంత టైం కేటాయించడం సాధ్యం కాకపోవచ్చు. అలాంటి వారికి కొంత సమయం కేటాయించగలిగే వారికి ఎటువంటి ఆసనాలు ప్రముఖంగా ముఖ్యంగా ప్రిఫర్ చేస్తే మంచిదంటారు మీరు?
యా నాకు చాలామంది క్లయింట్స్ ఉన్నారు. వాళ్ళల్లో ఈ CAICW ఒక పెద్ద బ్రాండే, పెద్ద ఇన్స్టిట్యూటే. ఆయనకి అసలు టైం ఉండదన్నమాట. ఆయన మార్నింగే 4 o'clock లేస్తారు. నాకు 4 to 4:10 మాత్రం ఇస్తారు టైం, అంటే 10 నిమిషాలే. మిగిలిందంతా ఆయన లైఫ్ స్టైల్ అంతా ఆయనకి వేరే వేరే వాటితో యావిగేషన్స్తో బిజీ ఉంటారు. సో ఆ 10 మినిట్స్లో ఆయన నాకు ఏమడిగారంటే, నాకు వెయిట్ తగ్గాలి అండ్ మళ్ళీ నాకు లంగ్స్ కూడా కెపాసిటీ పెరగాలి అంటే, ఆయన కొంచెం older person, 55 to almost 60 ఉంటారు. సో మీరు ఓన్లీ లంగ్స్ వరకు అయితే మీరు ఒక 5 మినిట్స్ స్పెండ్ చేసుకుంటే చాలు. డైలీ 5 మినిట్స్ మించి ఎక్కువ టైం స్పెండ్ చేయక్కర్లేదు. జిమ్కి వెళ్తే 1 hour అన్నట్టు అసలు ఇక్కడ అలాంటిది లేదు.
ఓకే.
ఓన్లీ లంగ్స్కి అయితే 5 మినిట్స్ స్పెండ్ చేయండి చాలు. లేదు yoga మొత్తం ఆసనాలు అన్నీ చేసుకుందాము అనుకుంటే మినిమం ఒక 30 నిమిషాలు సరిపోతుంది, 1 hour కూడా అవసరం లేదు.
ఓకే.
యా.